సరే, అత్యాశ వల్ల ఎలాంటి చిక్కులు వస్తాయో చెప్పే ఒక పాత కథ చూద్దాం. అనగనగా ఒక అడవిలో ఓ తెలివైన నక్క ఉండేది. కాని దానికి అత్యాశ చాలా ఎక్కువ.
ఒకరోజు అలా తిరుగుతూ ఉండగా దానికి ఓ ద్రాక్షతోట కనిపించింది. కంచెకి ఒక రంధ్రం కూడా ఉంది.
లోపల చూస్తే భలే రసంగా గుండ్రంగా ఉన్న ద్రాక్షపళ్ళు చూడగానే నోరూరిపోయాయి.
ఇక ఆశను అస్సలు ఆపుకోలేకపోయింది. ఎలాగైనా లోపలికి దూరి విందు చేసుకోవాలనుకుంది.
లోపలికి వెళ్ళగానే ఆ తియ్యటి పళ్లను ఆవురావురుమని తినడం మొదలుపెట్టింది. దాని అత్యాశకు అడ్డూ అదుపూ లేకుండా పోయింది. ఇంకా ఇంకా తింటూనే ఉంది. చూస్తుండగానే కడుపు నిండిపోయి పొట్ట బాగా ఉబ్బిపోయింది. హమ్మయ్య, కడుపు నిండింది అనుకుని వచ్చిన దారిలోనే బయటకి వెళ్లాలని చూసింది.
అయితే అసలు సమస్య ఇప్పుడే మొదలైంది. మరి అది బయటకు వెళ్ళగలిగిందా?
అయ్యో పాపం, వెళ్ళలేకపోయింది. అక్కడే పూర్తిగా ఇరుక్కుపోయింది. తిండిబోతుతనం వల్ల దాని పొట్ట పెరిగిపోయి ఇక ఆ రంధ్రంలోంచి పట్టలేదు. ఇక భయంతో దానికి ఏం చెయ్యాలో తోచలేదు. సహాయం కోసం గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆ అరుపులు ఓ తెలివైన గుడ్లగూబకు వినిపించాయి. ఏంటి సంగతి అని చూడ్డానికి వచ్చింది. నక్క జరిగిందంతా చెప్పింది. ఎక్కువ ద్రాక్షలు తినేశాను, ఇప్పుడు బయటకు రాలేకపోతున్నాను అని వాపోయింది. అప్పుడు గుడ్లగూబ అంది, అత్యాశకు పోయావు, మళ్ళీ సన్నబడేదాకా ఇక్కడే ఉండు.
ఆ మాటలకు నక్కకు జ్ఞానోదయమైంది. తన అత్యాశే ఈ సమస్యకు కారణమని అర్థం చేసుకుంది.
కాబట్టి నక్క ముందున్న దారి ఒక్కటే, ఓపికగా ఎదురుచూడాలి, సన్నబడాలి, తర్వాత తప్పించుకోవాలి. కొన్ని రోజులు గడిచాక నక్క మళ్లీ సన్నబడింది. ఇక స్వేచ్ఛగా బయటపడింది. అందుకే అంటారు, అత్యాశ అస్సలు మంచిది కాదు అని.
అయితే ఇక్కడో ప్రశ్న. అసలు కోరికకు అత్యాశకు తేడా ఏంటి? ఎక్కడ ఆ గీత గీయాలి?